హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి చాలా రోజుల గ్యాప్ తర్వాత నేను ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ చూపిస్తున్నానండి. వెయిట్ తగ్గడానికి కొంచెం హెల్తీగా మంచి ఫుడ్ తీసుకోవాలనుకున్నప్పుడు ఎక్కువ ఆయిల్ లేకుండా చేసుకునే బ్రేక్ఫాస్ట్లో oats upma ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. ముందుగా మనం ఇక్కడ ఇలాంటి వెడల్పాటి ఒకటి బాండి పెట్టుకొని ఇది ఆయిల్ లేకోకుండా నెయ్యి వేసుకొని చేసుకునేదండి. ఎవరైనా వెయిట్ లాస్ అయ్యేదానికి కొంచెం హెల్తీగా చేసుకుంటారు చూడండి, దానికోసమని ఈరోజు నేను ఇంట్లో చేస్తున్నాను. ముందుగా మనం ఒక బాండి పెట్టుకొని అందులో ఒక మూడు టీ స్పూన్ల నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకోవడం వల్ల మంచిదే అండి, ఫ్యాట్ మనకి గుడ్ ఫ్యాట్ వస్తుంది నెయ్యి తినడం వల్ల. ఆయిల్ కంటే ఎక్కువ వేసుకోకుండా మనము సరిపడా వేసుకోవాలి. ఇందులో ఏమేమి వేసుకోవాలో చూద్దాం రండి. ఇందులో ఆవాలు, మినప్పప్పు, కొంచెం జీడిపప్పు తీసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం క్యారెట్ తురుము, ఒక పెద్ద క్యారెట్, కాస్త ఇది అల్లం తురుము అండి, కొంచెము కరివేపాకు. ఈ కప్పుతో నేను oats ఒక కప్పు ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. దానికి ఒక ఐదు కప్పుల వాటర్ని మరగబెట్టుకుంటున్నాను. పక్కన మనం క్యారెట్ తురుము అన్నీ వేసి కూడా దాంతో మరగబెట్టుకోవచ్చండి. నేను ఇందులో వేసి వేయించుకుందామనే ఉద్దేశంతో దీంతోనే వేసుకుంటున్నాను. మీరు క్యారెట్ని సన్నగా ముక్కలుగా కట్ చేసి బఠానీలు అన్నీ మనం నీళ్ళల్లో మరిగించుకోవచ్చు, అలాగే దీంతో వేసేసుకోవచ్చు, మీ ఇష్టము. నేనైతే ఇలా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మూడు వేసుకొని కాస్త వేయించుకుంటున్నానండి. మంటను మీడియంలో పెట్టుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయ వేసుకుందాము. ఇలాగే అల్లం ఉంటుంది కదా, అల్లం తురుము కొంచెము ఒక ఇంచి అల్లం అయినా వేసుకున్నానండి నేను. అల్లం తురుము కూడా వేసుకొని కాస్త జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. కరివేపాకు, ఆనియన్స్. నేను ఆనియన్స్ సన్నగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు, నేను ఇలా పొడవుగా కట్ చేసుకున్నానండి. మంటను మాత్రం మీడియంలో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో మనం ఎక్కువ మరీ ఎక్కువ వేసుకోవడం లేదు కాబట్టి నెయ్యి అందుకు. ఇప్పుడు కొంచెము ఈ ఆనియన్స్ కాస్త మగ్గేదానికి ఒక టీ స్పూన్ మైన సాల్ట్ వేసుకున్నాను.
దీంతో టమోటా వేయడం లేదండి. అల్లం కూడా మీకు ఫ్లేవర్ ఇష్టమైతే వేసుకోండి, లేదా వేసుకోకున్నా పర్లేదు. నేనైతే అల్లం బాగుంటుందని వేసుకుంటాను. హెల్త్కి కూడా మంచిది కదా, మనకి బాగా జీర్ణమవుతుంది అల్లం తినడం వల్ల. ఇలా కాస్త మగ్గనిచ్చుకోవాలి ఆనియన్స్ని. నేను ఇందాక ఫస్ట్ మర్చిపోయినానండి, ఫస్ట్ oats మనము ఏం ఆయిల్ వేసుకోకుండా పక్కన వేయించుకోవాలి. నేను పక్కన వేయించుకుంటున్నానండి. ఈ కప్పుతో తీసుకున్నానండి oats, ఇందులో వేసి నేను పక్కన వేయించుకుంటాను. ఇవి ఏం ఆయిల్ వేయకోకుండా ఓన్లీ ఉట్టిగానే. మీరు చేసుకునేలాగైతే ఫస్టే మీరు oats వేయించుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టేసుకొని తర్వాత మీరు ఉప్మాకైతే ఎలాగ చేసుకుంటారో అలాగే అంతా నేను ఇప్పుడు చెప్పిన విధంగానే చేసుకోండి. ముందైతే oats వేయించి పెట్టుకోండి. నేను ఈ పక్కన వేయించుకుంటాను. కాస్త క్రిస్పీగా కొంచెం కలరు మారేంత వరకు కాస్త వేయించుకోండి మీడియంలో పెట్టుకొని. ఇప్పుడు ఆనియన్స్ కాస్త మగ్గినాయి కదా, ఇప్పుడు నేను క్యారెట్ తురిమేసుకుంటున్నానండి. ఒక పెద్ద క్యారెట్ను ఇలా తురిమి పెట్టుకున్నాను. మీకు ఇట్లా ఇష్టం లేకుంటే క్యారెట్ని మనం నీళ్లు మరిగించుకుంటాం కదా, అప్పుడైనా వేసేసుకోవచ్చు. క్యారెట్ను సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని బఠానీలు, పచ్చి బఠానీలు అందుకు వేసుకోండి, బాగుంటుంది. నా దగ్గర ఇప్పుడు బఠానీలు లేవండి, అందుకు వేసుకోలేదు. మనం నెయ్యి వేసుకోవడం వల్ల మంచి వాసన, బాగా మంచి వాసన వస్తుందండి. మీరు ఆవు నెయ్యితో అయినా వేసి చేసుకోవచ్చు, మంచిది. ఇప్పుడు oats కూడా బాగా వేగిపోయినాయండి, ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు క్యారెట్ కూడా కాస్త మగ్గగానే బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకున్నానండి. ఒక కప్పు oats, ఒక కప్పు బొంబాయి రవ్వ ఇది వేసేసుకుంటున్నాను. ఇది ఈ బొంబాయి రవ్వను కూడా కాస్త వేపుకుందాము. ఇది డైటింగ్ అందుకు చేసే వాళ్ళకు కూడా బాగుంటుందండి. ఇలా వారంలో ఒకసారి ఇలా ఓట్స్తో ఉప్మా చేసుకొని తినండి, బాగుంటుంది. నేను రెండు కప్పులకి ఐదు కప్పుల వాటర్ పోసి పెట్టుకున్నానండి మరిగించుకొని. ఇప్పుడు కాస్త ఈ బొంబాయి రవ్వ కూడా వేగగానే ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్నాము చూడండి, ఆ ఓట్స్ని కూడా ఇందులో వేసేసుకుందాము. వేసుకొని అంతా ఇట్లా కలుపుకుందాము. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న వాటర్ కూడా, నీళ్ళు కూడా బాగా మరుగుతున్నాయండి. కాస్త అన్నీ బాగా కలుపుకొని ఇందులో వేసేసుకుందాము నీళ్ళని. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మనము పక్కన చూడండి ఐదు కప్పులు వాటర్ వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము.
ఇప్పుడు కాస్త బాగా కలుపుకొని మనము సాల్ట్ ఫస్ట్ హాఫ్ టీ స్పూనే వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక దీనికి సరిపోయమైన ఒక టీ స్పూన్ మైన సాల్ట్ వేసుకున్నాను. సిమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం అలా దగ్గరికి రాగానే అంత బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లమైన పెరుగు వేసుకుంటున్నా. పచ్చి కొబ్బరి తురుమండి, ఒక చిన్న కప్పుమైన పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. చాలా మంచిది కదా పచ్చి కొబ్బరి తినడం వల్ల. సిమ్లో పెట్టుకోండి మంటని. ఇవన్నీ కలుపుకొని ఉడికేలోపు మనము పచ్చి కొబ్బరి కూడా ఉడికిపోతుందండి. అలాగే నిమ్మకాయలో సగం పెరుగు వేసుకునేదే అండి ఇది కప్పు. దీంతోనే నిమ్మరసం వేసుకుంటున్నాను. ఒక ఒక దబ్బ నిమ్మరసము వేసుకొని కొత్తిమీర వేసుకున్నాము. కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మంటను సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి. ఎంత మనకి దీనికి బాగా పట్టాలి కదా, అందుకు. ఇప్పుడు బాగా ఇలా అంతా అనేసుకొని మూత పెట్టుకొని మనము పచ్చి కొబ్బరి అందుకు వేసుకున్నాం కదా, ఇదంతా బాగా మగ్గేదానికి మనము ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చుకుందాము. రెడీ అయింది. స్టవ్ ఆపేసుకుంటున్నా. ఒక నిమిషం ఉండి తీసుకుందాము, కొద్దిసేపు మగ్గుతుంది. బౌల్లో తీసుకుందాము. రెడీ అయింది. ఎంతో హెల్తీగా ఉండే oats upma రెడీ అయిందండి. కొబ్బరి చట్నీతో కానీ ఏమన్నా ఆవకాయతో కానీ తింటే బాగుంటుంది టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే oats upma రెడీ అయిందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.